సాధారణంగా ఒక్కపామును చూస్తేనే గుండె వేగం పెరిగిపోతుంది, భయంతో వణికిపోతారు. అలాంటిది వేలాది పాములు ఒకే చోటకు చేరనున్నాయి. వీటిని చూసేందుకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు వెళ్తుంటారు ఆ ప్రాంతానికి. ఇంతకీ అవి ఏం పాములు, ఎక్కడ, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. కెనడాలోని మనిటోబా అనే ప్రాంతానికి కొద్ది దూరంలో వేలాది పాములు ఒకచోటికి చేరనున్నాయి. ఈ ప్రాంతంలో రెడ్ సైడెడ్ గార్టర్ అనే జాతికి చెందిన పాములు పెద్ద సంఖ్యలో నివసిస్తాయి. ఇక్కడ చలికాలంలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతాయి. -45 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోవటంతో ఆ పాములు ఆ ప్రాంతంలో ఉండే సున్నపురాయితో ఏర్పడ్డ నార్సిస్ గుహల్లోకి చేరతాయి. గడ్డకట్టే చలి నుంచి తమను తాము రక్షించుకోవటానికి ఓ 6 నెలల పాటు గార్టర్ పాములు ఏకంగా 75,000కు పైగా అక్కడికి వచ్చి చేరతాయి. ఉష్ణోగ్రతలు మామూలు స్థితికి వచ్చే వరకు లోపలే ఉండి ఆ తర్వాత తమకు నచ్చిన ప్రదేశానికి వెళ్లిపోతాయి. ఇక్కడ రెడ్ సైడెడ్ గార్టర్ పాములు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. సాధారణంగా ఇవి మనుషులతో, ఇతర జంతువులతో ఎంతో అన్యోన్యంగా ఉంటాయి. ఈ పాములకు విషం ఉండదు. అందుకే చాలా మంది వాటిని పెంచుకునేందుకు ఆసక్తి చూపుతారు. నార్సిస్ పాముల గుహలకు మిలియన్ సంవత్సరాల చరిత్ర ఉంది. 450 మిలియన్ ఏళ్ల క్రితం ఆ ప్రాంతం సముద్రపు నీటితో నిండి ఉండేది. చాలా రకాల సముద్ర జీవులు అక్కడ జీవించేవి. తర్వాతి కాలంలో కాల్షియం కార్బోనేట్ ను నీళ్లు పీల్చుకోవటం వల్ల గుహలు ఏర్పడ్డాయి. ఆ గుహలు కొన్ని మీటర్ల లోతు వరకు ఉన్నాయి. ఇక ఈ పాములను చూడ్డానికి జనం కూడా అక్కడకు వెళ్తారు. ఏప్రిల్, మే నెలలో పెద్ద సంఖ్యలో జనం అక్కడ పర్యటిస్తూ ఉంటారు. అక్కడ పెద్ద సంఖ్యలో ఉండే రెడ్ సైడెడ్ స్నేక్స్ కు విషం ఉండదు కాబట్టి పర్యాటకులు వాటిని పట్టుకుని ఆడుకుంటూ ఉంటారు.